ఈనాడు
కలవడానికి వచ్చింది.
లోపల చెప్పు, లోపల చెప్పు.
అన్న అది అన్న అది సెల్ ఫోన్.
Forty nine का कोऑप्शन मेंबर्स
ऑप्शन नंबर
हाँ जी, वो बेसिकली एक्स ऑफिशियल मेंबर्स को बताना पड़ता है कि हम इस म्यूनिसिपैलिटी में राइट ऑफ वोट एक्सरसाइज करेंगे किसी ने बताया अभी तक?
करेंगे या नहीं करेंगे।
हाँ सर, वो पार्टी के वो पार्टी के पार्टीज के सिग्नेचर्स है sir.
नहीं, अभी- अभी- Member of parliament sir जो है अभी तक नहीं बताया।
नहीं बताया और एम एल ए साहब ने नहीं बताया।
एम एल ए साहब भी नहीं बताया। नहीं बताया, नहीं नहीं अभी तक उनका वोट का राइट अभी तक यूज नहीं करे।
नॉलेज
रिसेंटली अभी इलेक्ट हुए ना।
हाँ।
जी हाँ, अभी तक कुछ नहीं।
तो अभी इसके हिसाब से देखा जाए तो फोर्टी नाइन है।
Forty nine.
सो फोर्टी नाइन का अगर देखा जाए तो मतलब पच्चीस लोगों को ये आपको साइन करके
Thirty three
thirty three members.
ये पच्चीस का होना चाहिए। जब मैं जो वहाँ पे वो होता है ना, जब वहाँ पर आपकी काउंट जब वो मीटिंग बुलाते हैं तब टू थर्ड मेजोरिटी होना
मेजॉरिटी शो करना पड़ेगा उस वक्त। जी। जी।
अभी तो थर्टी थ्री है सर।
एक सेकंड, एक सेकंड। तो एक्स ऑफिशियल मेंबर्स कोई अजय जी कौन?
ये हॉर्स ट्रेडिंग को रोकने के लिए और सारी चीज़ों को हॉर्स ट्रेडिंग, जैसा कि अभी काउंसलर्स को इधर से उधर, उधर से इधर होने के लिए आपसे एक रिक्वेस्ट किया है कि जितना जल्दी हो सके उतना जल्दी अगर आप डेट्स वगैरह अनाउंस हुए।
किसके लिए? ठीक है, वो प्रोसेस
सर यहाँ जो भी है म्यूनसिपल काउंसिल
हाँ, thank you.
సరేనా?
మన ఒకటి ఒక మెల్ల మన.
వాకింగ్ కనుక అలవాటు
అన్న ఈనాడుల దగ్గర
ఇది మన kcr సార్ చూసి ఛానల్లో మంచి నడుము అందరు సార్ ముందు అని చెప్పి.
ఏదైతే మా మున్సిపాలిటీ వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం కొరకు ఈరోజు జిల్లా కలెక్టర్ దగ్గర పోయి అవిశ్వాసంలో ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు సంతకాలు చేసి ఈ అవి వైస్ చైర్మన్ మాకు వద్దు అని చెప్పి సంతకాలు చేయడం జరిగింది. అందులో భాగము మాకు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది కౌన్సిలరే అవసరం ఉంటుంది. అయినా ముప్పై నలుగురు మంది కౌన్సిలర్లు సంతకాలు చేసిండ్రు. సంతకాలు చేసి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వచ్చి మేము ఏదైతే అవిశ్వాస లెటర్ని మేము ఇవ్వడం జరిగిందో జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా మీకు ఇరవై ఐదు మెంబరే కాలే కానీ ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు సంతకాలు పెట్టి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీనికి నేను అనుకూలంగా ఒక డేట్ ఫిక్స్ చేసి మీకు టైం అనేది చెప్తా. ఆ రోజు మీ కోరాన్ని చూపెట్టవలసి వస్తుంది. ఈ ఇందులో ఎవరెవరు పెట్టినారు అని కూడా పాలనాధికారి గారు జిల్లా కలెక్టర్ అడిగితే కూడా తను చూసిండు. మేము చెప్పినాం, ఇందులో Congress పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ పెట్టిండ్రు, బీజేపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ కూడా పెట్టిండ్రు, brs పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ కూడా అవి వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం కొరకు ఆల్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా సంతకాలు పెట్టి ఈరోజు జిల్లా కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. దీనికి సానుకూలంగా స్పందించారు. గౌరవ కౌన్సిలర్ అందరూ కూడా ఎన్నడూ కూడా డేట్ ఇచ్చిన ఆ రోజు అందరం కూడా వన్ బై థర్డ్కి కూడా మేము వచ్చి ఖచ్చితంగా వైస్ చైర్మన్ని దించేస్తాము, ఇంక మరొక కొత్త వైస్ చైర్మన్ని ఎన్నుకుంటాము అని కూడా అందరు కౌన్సిలర్ హాల్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ కూడా చెప్పడం జరిగింది. సంతకాలు పెట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. అవిశ్వాసం పెడుతున్న కారణాలు ఏమిటంటే తన మీద గతంలో మీ పేపర్ ప్రకటన కానీ మీడియా ద్వారా కానీ కొన్ని వచ్చినాయి, మీకు తెలుసు ఆ విషయాలన్నీ. ఏదైతే అవకతవకలలో కానీ, ఏదైతే ఆ ఫుట్పాత్ షెడ్ల గురించి కానీ, మిగతా కొంత డబుల్ బెడ్రూమ్లు కానీ, మిగతా కొంత భూములు అలా బంధువులు రిజిస్ట్రేషన్ చేసుకొని రెడ్ క్రాస్ సొసైటీ ఇవన్నీ మీరే రాసిండ్రు, మీకే తెలుసు. మా గౌరవ కౌన్సిలర్ కూడా ఇలాంటి వ్యక్తులు వద్దని చెప్పి కూడా మైనార్టీ సోదరులు కూడా చెప్తా ఉన్నారు, అరే ఇంత ఘోరమైనటువంటి వైస్ చైర్మన్ ఎన్నడూ చూడలేదు, ఇలాంటి వైస్ చైర్మన్ని తొలగించాలా అని గౌరవ కౌన్సిలర్తో పాటు సిటీలో ఉన్నటువంటి మైనార్టీలు కూడా చెప్పడం జరిగింది. గౌరవ కౌన్సిలర్ అందరూ దాన్ని పాటించి ఈరోజు అవిశ్వాసానికి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది.